స్టార్ట్ చేసా బాబు నువ్వు. ఆహా వద్దు, ఇలా బాగుంటుంది. దా అమ్మా. చూడమ్మా, నీ మొబైల్ గేమింగ్కి పనికొస్తుంది, videosకి పనికొస్తుంది. అలా బయటికి పద, అలా బయటికి వెళ్ళు, వెళ్తూ ఉండు, నడుచుకుంటూ వెళ్ళు, వెళ్తూ ఉండు. పద అమ్మా, అలా స్ట్రైట్కి వెళ్ళి ఈ కాటేజ్ వైపు తిరుగు. నేను అప్పుడు ఈ కాటేజ్ని చూపిస్తాను. ఇంకా వెనక్కి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నువ్వు సరిగ్గా ముఖం పెట్టు, ఓకేనా? ఆగు, ఇప్పుడు అటువైపు తిరుగు, అలాగే ఉండు. బాబు బాబు.
తాతగారు వాళ్ళకి.